వేములవాడ రూరల్ మండలం వట్టెంలలో చివరలో పేకాట స్థావరంపై పోలీసులు మెరుపు దాడి. టీఆర్ఎస్ నాయకుడు మంద శ్రీనివాస్తో నలుగురి అరెస్ట్, ఐదుగురు పరారు. పదిహేను వేల నాలుగు వందల ఇరవై రూపాయలు, ఆరు మోటార్ సైకిళ్లు, సెల్ ఫోన్లు ఆరు స్వాధీనం. Vemulawada rural C I Srinivas, rural S I Maruti, police సిబ్బంది పాల్గొన్నారు.
రమణారెడ్డి, కొండ రమణారెడ్డి, కొండ రమణారెడ్డి, రమణారెడ్డి,
ఏ రామారెడ్డి? కొండ
కొండ కొండ
కొండం రమణారెడ్డి,
కొండం రమణారెడ్డి. తండ్రి తండ్రి పేరు చెప్పు.
గొల్లపల్లి సంతోష్,
ఇంకా ఇంకా ఇంకా
వాళ్ళు బా
మన సంతోష్,
ఏం సంతోష్?
గొల్లపల్లి సంతోష్,
ఆగు ఆగు, నువ్వు నువ్వు ఫోన్ చేయకు. ఓకే, వాళ్ళతో పెట్టే. ఏంది
గొల్లపల్లి సంతోష్,
రాజు ఫోన్ చేశాడు. తండ్రి పేరు ఏం పేరు?
గంగయ్య.
ఇది ఎవరిది? ఈ ల్యాండ్ ఎవరిది? ఇది ఎవరిది?
మన
గంగాయనా? ఎంత వయసు ఉంటుంది?
ఆ కవర్ కూడా పెట్టకపోయినా ప్యాకెట్
వయసు రాదు, వయసు నాకు తెలియదు
ఎంత వయసు?
అది సరిపోతుంది.
ఎవరు?
పద్దెనిమిది.
ఇంకా.
రాములు.